హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సండే. మరి సండే ఏంది స్పెషల్, సండే ఏంది స్పెషల్ అంటారు కదా. ఆదివారం అందుట్లో 1వ తారీఖు వర్షం పడుతుంది, వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. నాకేమనిపించింది, ఎప్పుడు సండే అనగానే మనం ఏం చేస్తాం, చికెను మటను ఫిష్ ప్రాన్స్ ఇది తెచ్చుకుంటాం. ఈసారి కొత్తగా ట్రై చేయాలనిపించింది, పైగా బడ్జెట్ కూడా తక్కువలో చేయాలనిపించింది, కానీ టేస్ట్ బాగుండాలి. ఎలా అనుకున్నా వేడి వేడిగా సంగటి చేపించాను. ఆ సంగటిలోకి ఆలు కర్రీ, ఆలు మసాలా కర్రీ సూపర్గా ఉంటుందండి. మటన్ చికెన్ కన్నా కూడా ఇంకా బాగుంటుంది. తక్కువ ఖర్చు, ఎక్కువ టేస్టు, మన మధ్యతరగతి వాళ్ళకి బాగుంటుంది. కొత్తగా ట్రై చేయాలనుకున్నాం. కొత్తగా సండే అంటే ఎప్పుడు తింటాము, కానీ సండే రోజు ఇలా తినాలనిపించింది. అందుకని సండే రోజు ఖర్చు తగ్గించడానికి ఈ విధంగా ప్లాన్ చేశాను. నాకైతే బాగా నచ్చింది. పిచ్చి పిచ్చిగా ఉంది సంగటి అయితే, బాగా టేస్ట్గా ఉంది. కర్రీ అయితే సూపర్గా ఉంది, బాగా నచ్చింది. ఈ వాతావరణానికి ఇది చాలా బాగుంది. మా వీడియోల్ని నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఎంతగా ఆదరించే మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీ అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మేము న్యాచురల్గా ఎలా ఉంటామో అలాగే వీడియోలు చేస్తున్నామండి. చూడండి, పక్కన మంచం మీద దుప్పట్లు దిండ్లన్నీ ఉండి. మిడిల్ క్లాస్ అంటే ఇట్నే ఉంటుంది, ఇల్లు ఇరుగ్గా ఉంటుంది, మనసు విశాలంగా ఉంటుంది. తక్కువ సంపాదన ఎక్కువ ఆనందాన్ని కోరుకుంటాము. అలాగే ఉంటుందండి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. మీ అందరికీ మా వీడియోలు నచ్చి మమ్మల్ని ఆదరించి మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you my friends.